Welcome to A nine T V. Prakasam జిల్లా పర్యాటక మండలి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం ఒంగోలులోని ఆంధ్ర కేసరి విద్యా కేంద్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా collector Tamim Ansariya, joint collector Ronanki గోపాలకృష్ణలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాకు ఆంధ్రకేసరి విద్యా కేంద్రం యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అతిథులు జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ ఏడాది టూరిజం మరియు పిఎస్ అనే థీమ్తో ఈ పర్యాటక ప్రపంచ పర్యాటక దినోత్సవం జరుపుకుంటామని, పర్యాటక ప్రదేశాలను దర్శించడం ద్వారా అందరికీ ఎంతో సంతోషం, విజ్ఞానం కలుగుతుందని అన్నారు. దేశంలోని అన్ని టూరిజం ప్రదేశాలు నేడు స్మార్ట్ ఫోన్లో దొరుకుతాయని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర కేసరి విద్యా కేంద్రం యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
బహు ప్రజ్ఞాశీలి, దీనజనుల జీవన దీవి. స్వాగతం, సుస్వాగతం. అందరికీ ప్రపంచ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు. ప్రకాశం జిల్లా పర్యాటక శాఖ తరఫున వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడిగా కె బెన్హర్ డి టూ ఘాటు ఎక్కువ. ఇక్కడ గెలాక్సీ గ్రానైట్ గృహాలకు వినూత్న శోభనిచ్చింది. ఒంగోలు శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారి సారథ్యంలో ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమం అందరికీ మరొకసారి.
ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన కలెక్టర్ గారు.
ఇక్కడ నా ముందు ఇక్కడ మాట్లాడిన వారు అందరూ కూడా ఈ టూరిజం డే గురించి, ఎందుకు ఇది మనం జరుపుకుంటున్నాము, ఈ సంవత్సరం టూరిజం అండ్ పీస్ అనే థీమ్తో జరుపుకుంటున్నాము.
What is the importance of tourisms, ఎందుకు మనము వేరే చోటుకు వెళ్ళి అక్కడ ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ని మనం విజిట్ చేయాలి, దాని వలన మనకు పర్సనల్గా అదేవిధంగా మన స్టేట్కు మన కంట్రీకి ఆర్థికంగా ఎటువంటి బెనిఫిట్స్ వస్తుంది, దాని గురించి చాలా డీటెయిల్డ్గా మీ అందరికీ కూడా చెప్పారు. సో ఇక్కడ మనకు మన డిస్ట్రిక్ట్లో, అదేవిధంగా మన స్టేట్లో, మన కంట్రీలో ఉన్న ఇంపార్టెంట్ టూరిస్ట్ ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి దాని గురించి కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా దీని గురించి ఐడియా అయితే ఉంటుంది, ఉంది కదా మీ అందరికీ? ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ యూస్ చేస్తున్నారు కదా, సో యూట్యూబ్లో అన్నీ కూడా అక్కడ డైరెక్ట్గా వెళ్ళి చూడలేకపోయినా యూట్యూబ్లో అన్నీ కూడా చూస్తారు కదా. సో దీంట్లో ఎంతమంది ఇక్కడ ఇప్పుడు ఏదైతే మన డిస్ట్రిక్ట్లో చెప్పారో ఆ ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేశారు. పాకలా బీచ్ బాగుందా? దాన్ని ఇంకా మనము బ్యూటిఫికేషన్ చేయబోతున్నాం. మనకు మన డిస్ట్రిక్ట్లో ఉన్న కొత్తపట్నం బీచ్, పాకలా బీచ్, అక్కడ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనము ఇంప్రూవ్ చేసి బ్యూటిఫికేషన్ చేసి బాగా అంటే ఎక్కువ మంది అక్కడ వచ్చేటట్లు we are taking efforts. అదేవిధంగా ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో ఉన్న రిలీజియస్ టూరిజం, సింగరాయకొండ, త్రిపురాంతకం, మార్కాపురంలో టెంపుల్స్ ఎంతమంది విజిట్ చేసి ఉన్నారు? Okay fine. అదేవిధంగా మనకి ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న మన డిస్ట్రిక్ట్ కాకుండా వేరే డిస్ట్రిక్ట్ వెళ్ళి హార్స్లీ హిల్స్ తెలుసా? హార్స్లీ హిల్స్ ఎక్కడ ఉంది, ఏ డిస్ట్రిక్ట్ లో ఉంది, ఎవరైనా చెప్పగలుగుతారా? సో మీరు అందరూ స్టూడెంట్స్ కూడా మీ దగ్గర ఫోన్స్ ఉన్నాయి, మన డిస్ట్రిక్ట్ లో ఏమేమి ఉంది మీరు తెలుసుకోవాలి.
చూడగలిగితే ఎంత వస్తుంది? అంతేనా? మిగతా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదా?
సో ఈ టూరిజం డే ఇక్కడ పెట్టున్నాము, దీని గురించి మీ అందరూ కూడా చెప్తున్నాము, ఏదో ఒక ఫోర్ మెంబర్స్ వచ్చారు, దీని గురించి మాట్లాడారు, వెళ్ళిపోయారు అన్న ఉండకూడదు.
ట్రావెల్ మీద ఇంట్రెస్ట్ లేదా? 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 మీ చేయి వేసేయండి.
You are first year students కదా, మీకు ఈ కాలేజ్ టైంలోనే మీకు ఎక్కువ ఆపర్చునిటీ ఉంది.
First row మీరు సెకండ్ రో, మీకు ఇంట్రెస్ట్ లేదా? లేదా? ఎందుకు? Okay fine.
So ఎవరు మీరు మాత్రమే ఫోకస్ చేయాలి.
స్టడీస్ ఇంట్రెస్ట్ లేని వారు ప్లేసెస్ గురించి తెలుసుకొని
దాంతో పాటు ఇటువంటి జనరల్ నాలెడ్జ్, మన డిస్ట్రిక్ట్ లో ఏమేమి ఉంది, ఏమేమి టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి, దానికి చాలా ఇది మీ మన డిస్ట్రిక్ట్ నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళకు బాగా నాలెడ్జ్ ఉంటుంది, బాగా తెలుస్తుంది.
మన డిస్ట్రిక్ట్లో ఏమేమి ప్లేసెస్ చూడాలి, ఇక్కడ చెప్పారు కదా, ఎంతమంది ప్లేసెస్ ఇక్కడ చెప్పాలి, ఎందుకు మనం విజిట్ చేయాలి, ఎందుకు విజిట్ చేస్తే మీ నాలెడ్జ్ పోతుంది, మీకు బాగా మంచి లైఫ్ గురించి ఒక మంచి పర్స్పెక్టివ్ వస్తుంది అని మీ అందరూ కూడా చెప్పాలి.
ఇటువంటి ప్లేసెస్ ఇక్కడ ఉంది అని వాళ్ళు ఇక్కడికి వస్తారు. మనం ఇక్కడ ఉన్న వారు
చైత్యాలు, శాసనాలు. ఆంధ్రప్రదేశ్ అంటే ఘన సాంస్కృతిక నిలయం, యాత్రికులకు స్వర్గధామం. ఇరవై ఆరు జివ్య జిల్లాల నవ్యాంధ్ర నిత్య పర్యాటక గుబాళింపల గుల్దస్తా మన ఆంధ్రప్రదేశ్. మరి మన జిల్లాలో ప్రకాశం జిల్లాకు ప్రాచీన కాలం నుండి గొప్ప చరిత్ర ఉంది. ఈ ప్రాంతం కాకతీయుల కాలంలో గౌరవం పొందింది. విజయనగర పాలనలో.
మరి మన స్వాతంత్ర దినోత్సవం సంపాదించిన టంగుటూరి ప్రకాశం పంతులు గారి మరి పుట్టిన జిల్లాలో మనందరం కూడా పుట్టడం మన అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. మనందరం భావించాలి. మరి అట్లనే ఉప్పు సత్యాగ్రహం మన వినోద వినోదమైన ప్రాంతం కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి అవి కూడా మనం చూసి మన పూర్వీకులు ఏ విధంగా ఉంటారు ఏంటనేది, మన సంస్కృతి ఏంటనేది, మన నాగరికత ఏంటనేది మనం తెలుసుకోవడానికి అవకాశం మనం మరి తెలుసుకోవాలని మిమ్మల్ని అందరం కూడా కోరుతున్నాను. మరి మరి పాకల మరియు కొత్తపట్నం అనేది ప్రసిద్ధమైన సముద్ర తీర ప్రాంతాలు. ఇవన్నీ కూడా మనం ఒక చదువే కాకుండా మరి మన సెలవుల్లో ఇలాంటి రోజుల్లో మనం ఒకసారి ఇవన్నీ కూడా చూడటం వల్ల మానసిక ఉల్లాసము, తర్వాత ఆహ్లాదము, తద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకొని.
Audio Jungle. Audio Jungle.